Praise the lord. ఈరోజు వాక్యము జూలై నెల తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. రోమా పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. ఎందుకనిన నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దానియందు బయలుపరచబడుచున్నది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, కొన్ని మనకు స్పష్టంగా కనిపించవు, అంటే దగ్గర భవిష్యత్తులో మనకు కనిపించవు, లేదా దూరం భవిష్యత్తులో కూడా కనిపించవు. కానీ విశ్వాసముతో అవి ఉన్నాయని మనము నమ్మాలి. ఇప్పుడు మనకు అన్నీ స్పష్టంగా కనిపించకపోవచ్చు, మన భవిష్యత్తు గురించి మనకు తెలియకపోవచ్చు, కానీ మనం విశ్వాసంతో జీవించాలి. పరిస్థితులు ఖచ్చితంగా లేనప్పుడు మనం నమ్ముతున్న కొద్దీ విశ్వాసం పెరుగుతుంది. ఖచ్చితంగా లేనప్పుడు అన్నాను అంటే పరిస్థితులు మంచిగా ఉన్నప్పుడు కాదు, లేనప్పుడు కూడా విశ్వాసంలో మనము వృద్ధి పొందాలి. సహజమైన కళ్ళతో చూడటం కష్టం, న్యాచురల్ ఐస్తో కనిపించదు, కానీ మనం ఆత్మీయ దృష్టితో చూడాలి. అందరూ మనకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, అన్నీ అనుకూలమైనవి కానప్పటికీ, అన్నిటినీ సుసాధ్యం చేసి మనకు అనుకూలంగా ఉండేలా చేసే క్రీస్తు యేసుపై విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం ఉంచినప్పుడు సమస్తము సాధ్యమే. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మరొకసారి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రస్తుతానికి మా కళ్ళ ముందు ఎటువంటి సూచనలు లేవు, కానీ ప్రభువా మేము ఒకరోజు ఖచ్చితంగా మాకు కావలసినవి మీ నుండి పొందుకుంటామనే విశ్వాసంతో ఎదురు చూస్తున్నాం తండ్రి. రాజా, మీరు తప్పకుండా ప్రభువా నాయన మాకు కావలసినవి అనుగ్రహిస్తారని నమ్మి విశ్వాసముతో వాటిని ఆత్మీయ కళ్ళతో చూసి పొందుకుంటున్నాము రాజా. మేము అడుగుచున్న వాటిని ప్రభువా మాకు అనుగ్రహించమని, మాకు కావాల్సిన స్వస్థతనివ్వమని, మేము పొందుకోవాల్సిన దీవెనలు పొందుకునేలా చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా గొప్పగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.